మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు మనము మన యొక్క భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు కూడా ఒక విషయాన్ని తెలుసుకుందాం. అది ఏమిటంటే, ఈ సృష్టి ఒకే ఒక పదంతో రన్ అవుతూ ఉంది. ఆ పదము నేను చెప్పడం కాదు, మన యొక్క భారతదేశంలో ఎంతోమంది ఋషులు, మునులు, ఆఖరికి భగవంతుడితో సహా ఈ శబ్దాన్ని ఉచ్చరిస్తూ పలుకుతూ ఉన్నారు. ఈ యొక్క పదాన్ని పలకడం ద్వారా మన యొక్క బాడీలో కూడా చాలా అవయవాలు ఉత్సాహంతో ఉరకలేస్తుందనేసి అందరూ చెప్తున్నారు. అదేంటంటే ఓంకారం. ఈ యొక్క పదాన్ని ప్రపంచమంతా అవునన్నా కాదన్నా ఈ పదమే ఈ యొక్క ప్రపంచాన్ని నడిపిస్తుంది. ఈ యొక్క పదం లేకుండా ఈ యొక్క పదాన్ని పలకలేమనేసి మన యొక్క పురాతన కాలంలో ఎంతోమంది సైంటిస్టులు కావచ్చు, పెద్ద పెద్ద మునులు, ఋషులు, ఆంధ్ర దేవతలు చెప్తూ ఉన్నారు. దాని గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని కొత్తగా చూస్తాండి, subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత ఒక లైక్ అనేది తప్పకుండా చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం రండి. ఓంకారం భారతదేశ చరిత్రలో ఈ యొక్క సృష్టి మొదలైనప్పటి నుంచి ఎప్పటికీ ఓంకారం అనే పదము రన్ అవుతుంది. ప్రపంచం ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే మన సనాతన ధర్మం యొక్క ఓంకారం చాలా చాలా పవిత్రమైనది. ఇది ప్రపంచం మొత్తముకి ఒక ప్రతిరూపం లాంటిది. ఇది అనంత విశ్వంలో వినిపించే ధ్వనికి సాంకేతం. ఈ యొక్క పదం లేకుండా ఏ పదాన్ని పలకాలన్నా సరే ఓంకారం అనే పదము అందులో దాగి ఉంటుంది. మనం దాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేస్తే మనకు అది అర్థమవుతుంది. ఈ సాంకేత సమస్త విశ్వవ్యాప్త శక్తి ఈ యొక్క ఓంకారంలో ఉంది. అందుకే ప్రతి ఒక్క సనాతన ధర్మ హైందవుడు తన అక్షర అభ్యాసాన్ని ఓంకారంతో ప్రారంభిస్తాడు. భగవంతునికి చేసే పూజలలో ప్రతి మంత్రం ముందు ఓం అని పలుకుతూ ఉంటారు. ఓంకారము ప్రణవనామ మంత్రము. ఈ యొక్క మంత్రం ద్వారా ప్రపంచాన్ని కూడా మనము కంట్రోల్ చేయొచ్చు. అంతెందుకు, ఆఖరికి సైంటిస్టులు కూడా కనిపెట్టింది ఒకటి ఏమిటంటే, సూర్యుని యొక్క దగ్గరగా వెళ్ళి చూస్తే ఆ సూర్యులో నుంచి కూడా ఓం అనేసి శబ్దం వినిపిస్తూ ఉందనేసి అంటూ ఉన్నారు. అలాగే ఎంతోమంది ఆ యొక్క కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నం చేస్తే ఎవరి వల్ల కాలేదు. అక్కడ కొంతమంది చెప్పింది ఏమంటే అక్కడ కూడా ఓం అనే శబ్దం వస్తుందనేసి తెలియపరుస్తున్నారు. ఓంకారంతో ప్రారంభమయ్యే మంత్రం చదివితే, మంత్రం చదివేటప్పుడు ఏమైనా దోషాలు శబ్దాలు వచ్చినట్లయితే ఈ యొక్క ఓం అనే పదం వల్ల అది ఉపశమనం కలుగుతుందనేసి తెలియపరుస్తున్నారు. ఓంకార రూపం ఇంటి తలుపుల మీద, దేవాలయాల మీద, మంత్ర గ్రంథాల మీద తప్పకుండా ఉంటుందంట. అలాగే హిందూగా జీవించిన వారికి ఓంకారం ఉచ్చరించడం, దాన్ని రాయడం ఒక సాంప్రదాయంగా మనకు ఇప్పటికీ రన్ అవుతుంది. ఈ యొక్క ఓంకారము సృష్టిలోనే ప్రతి ఒక్క పదములో ఆ పదం అనేది దాగి ఉందనేసి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఒప్పుకోవడానికి ఎవరికి మనసు అనేది ఉండదు. ఈ యొక్క ప్రపంచం మొత్తము ఒక ఇల్లు లాంటిదైతే మన యొక్క భారతదేశం గుడి లాంటిది. అది అందరికీ తెలుసు. మన భారతదేశం లేకపోతే ఈ ప్రపంచం అనేది ఉండదనేసి ఈ ఓంకార పదానికి అంత పవర్ అనేది ఉన్నదన్నమాట. కావున ప్రతి ఒక్క హిందువుగా పుట్టిన, సనాతన ధర్మాన్ని పాటిస్తున్న భారతీయ సోదరులారా, మన యొక్క భారతదేశ చరిత్రని, హిందుత్వాన్ని ప్రపంచానికి చాటి చెబుదాం. మన యొక్క భారతదేశ గొప్పతనాన్ని చాటి చెబుదాం. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.